ప్రబోధనే శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవిత్విషదా తాం సోస్థితాం హిరణ్యప్రాకారాం మార్ద్రాన్ జ్వలంతి.
గోవింద గోవింద శ్రీమన్నారాయణ గోవింద. హోమద్రవ్యేషు యద్వీర్యం దదిదం చాత్మసాత్కురు భక్త్యా జగద్గో వేదం యథాశక్తి యథావిధి ఆరాధన.
వెళ్ళిపోమా, వెళ్ళిపో, సైడ్ పో.
చూసుకో అంతలోకే.
బాబు జరగాలి.
యస్య స్మృత్యా రామోప్యారమోహ క్రియాదిషు మూలం సంపూర్ణత అయ్యాతే సత్యో వందే సమక్షితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యద్భుతంతమదా దేవా పరిపూర్ణం తదస్తుతే.
ఇది మారాలి, ఆలోచన ధోరణి మారాలి. ఎవరిది ప్రపంచం అంతా? భగవంతుడిది. మనం ఈవేళ 2-4 గోడలు కట్టుకుని ఇది నాది అని దాన్ని
యస్య స్మృత్యా రామోప్యారమోహ క్రియాదిషు మూలం సంపూర్ణత అయ్యాతే సత్యో వందే సమక్షితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యద్భుతంతమదా దేవా పరిపూర్ణం తదస్తుతే.
మరి నన్ను ఎందుకు తీశారు ఇప్పుడు? నేనేం చేశాను? ఏం చేశాననేమిటి? నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు చేశావు. ఏమిటి పెద్ద తప్పు అంటే, మేము కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వస్తున్నామా, కనీసం మాతో మంచిగా వ్యవహారం చేయాలని కూడా తెలియలేదు నీకు. మీ సుగ్రీవుడు పంపించాడు తన మంత్రి గారిని మా దగ్గరికి రిసీవ్ చేసుకోండి రా అని. కానీ కనీసం ఆ మాత్రపు మర్యాద తెలియలేదే నీకు అని. తప్పు నీదా మాదా? మన ఊరికి ఢిల్లీ నుంచి ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చారనుకోండి, వస్తే మా ఇంటికి వస్తే అప్పుడు ఆలోచిస్తారండి అంటావా? అనొచ్చు అట్లాగా? లేదా మనం వెళ్ళి వారిని ఎదుర్కొంటావా? ఏమండి ఏం చేస్తాం? ప్రైమ్ మినిస్టర్ గారు వస్తే ఎదుర్కోవాలా వద్దా? ఎందుకంటే ఆయన పెద్ద అధికారి, మనం చిన్నోళ్ళం. మేము కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చామయా, మీద కూర్చున్న తర్వాత పాలించే రాజ్యాన్ని బాగు చేసుకోవాలి. అది ఇతరులు వెడితే ఏమవుతుంది కనుక ఎవరు వెళ్ళి ఏం చేసుకురాగలుగుతారు? తనే వెళ్ళాలి. ప్రేమ అనేటటువంటి పంట అందరిలోనూ ఉన్నది అనేది నిరూపణ జరగాలి. అప్పుడు తను పట్టాభిషేకం చేసుకోవాలి. అందుకోసమని కైకమ్మకి కోరిక పుట్టించి, పాప నిజానికి భరతుడికైతే ఏమీ తెలియదు. భరతుడు చాలా అమాయకుడు. కానీ ఆయనకు అనిపించింది రామచంద్రుడికి, భరతుణ్ణి ఇక్కడ మనం టెంపరీగా పాలకుడిగా అట్టెపెట్టాలి. మనం వెళ్ళి మొత్తం ఎక్కడెక్కడ ఎవరెవరు ఆక్రమించి ఉన్నారో ఆ ఆక్రమణదారులందరినీ తొలగించాలి, అందరికీ మంచి పాలన ఇవ్వాలి. ఇది రాముడి కోరిక. అందుకోసం ఏం చేశాడు ఆయన? మొట్టమొదటి కైకమ్మకి కోరిక పుట్టించాడు, దశరథుడిని అడిగేటట్టు చేశాడు. ఆ కోరిక మీద ఆవిడ